కళ్యాణమస్తు.
కళ్యాణమస్తుకు స్వాగతం. హిందూ వివాహం ఒక సర్వోత్కృష్టమైనటువంటి ధర్మ సంస్కారం. రెండు కుటుంబాల మధ్య ఏర్పడేటువంటి చిరస్థాయి సంబంధం. వధూవరులు కళ్యాణ వేదికపై నిర్వహించేటువంటి మంత్రపూర్వకమైన ప్రతిజ్ఞా మహోత్సవం, అనేక ధార్మిక ప్రక్రియల సమాహారం. ఈ హిందూ వివాహంలో కన్యాదాన ప్రక్రియకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కన్యాదానం ఎందుకంత గొప్పది? వయస్సులో చిన్నవాడైనటువంటి వరుడి యొక్క కాళ్ళు పెద్దవాడైన కన్యాదాత కడిగి కన్యాదానం చేయడం ఏమిటి? మిగిలిన దానాలకి కన్యాదానానికి తేడా ఏమిటి? కన్యాదానానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? కన్యాదానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది? ఇలాంటి విశేషాలన్నీ ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోను పూర్తిగా చూసి, లైక్ చేసి, వీడియో లింకును అందరితో పంచుకోండి. హిందూ వివాహ సమయంలో నిర్వహించే ధార్మిక ప్రక్రియల్లో కన్యాదానం ఎంతో ముఖ్యమైంది. కలియుగంలో ప్రశస్తమైనటువంటి ధర్మకార్యం ఏమిటి అంటే దానం చేయడం అని చెప్తారు. అలాంటి దానాలలోకెల్లా కన్యాదానం ఎంతో ఉత్కృష్టమైంది. మిగిలిన దానాలు ఎప్పుడైనా ఎవరైనా చేయగలిగినవే, కానీ కన్యాదానం చేయగలిగే అదృష్టం మాత్రం కొంతమందికే లభిస్తుంది. కన్యాదానానికి ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు అంటే, ఆడపిల్లలు లేని దంపతులు బంధువుల కుటుంబాల్లో జరిగేటువంటి పెళ్లి వేడుకల్లో కన్యాదానం చేసి మరీ ఆ భాగ్యాన్ని అందుకోవాలని ఆకాంక్షిస్తారు. మన హిందూ వివాహ క్రతువులో అంతటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి విశేషమైన ధార్మిక ప్రక్రియ కన్యాదానం అంటే. వివాహం చేసేటువంటి సమయంలో మహాసంకల్పం చెప్పి కన్యాదాన ప్రక్రియను ప్రారంభిస్తారు. మనం ఏ శుభ కార్యక్రమం ప్రారంభించినా ముందుగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించి మన యొక్క గోత్రనామాలు చెప్పుకుని మేము చేస్తున్నటువంటి ఈ ధర్మకార్యాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తున్నాము అని సంకల్పం చేస్తాం. మానవ జీవితంలో వివాహం ఒక విశిష్టమైనటువంటి ధార్మిక కార్యక్రమం కాబట్టి ఆ వివాహంలో కూడా కన్యాదానం ఎంతో ప్రత్యేకమైనది. కాబట్టి కన్యాదాన సమయంలో చెప్పేటువంటి సంకల్పాన్ని మహాసంకల్పము అంటారు. గణపతి పూజ, గౌరీ పూజ ఇలాంటి సందర్భాల్లో చెప్పేటువంటి సంకల్పానికి కన్యాదాన సమయంలో చెప్పేటువంటి సంకల్పానికి చాలా తేడా ఉంటుంది. కన్యాదాన సంకల్పం విశ్వం యొక్క రూపాన్ని చాలా గొప్పగా పూర్తిగా వివరిస్తుంది. కన్యాదాన మహాసంకల్పం వింటే హిందూ వివాహ ప్రక్రియ సమస్త సృష్టి యొక్క సాక్ష్యంతో జరిగేటువంటి ఒక సార్వత్రిక శుభకర్మ అని స్పష్టంగా అర్థమవుతుంది.
కన్యాదాన మహాసంకల్పంలో ఏం చెప్తారు అనేది మరొక వీడియో ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కన్యాదాన మహాసంకల్పంలో కన్యాదాత చేసేటువంటి సంకల్పం యొక్క సారాంశం ఏమిటంటే, సమస్త పుణ్య నదీనద పర్వత దేశ సహిత బ్రహ్మాండాలలో ఇంతవరకు మాకు తెలిసి కాని తెలియక కాని మేము చేసినటువంటి పాపమంతా కూడా నశించడానికి పశ్చాత్తాపపడి ఇక మీదట ఎటువంటి పాపములు చేయము అని వివాహానికి విచ్చేసినటువంటి సమస్త దేవతల ముందు, పెద్దల ముందు ప్రతిజ్ఞ చేసి శుభమైనటువంటి యోగంలో, శుభకరణ పద్ధతిలో, శుభ నక్షత్ర కాలంలో, శుభ ఘడియలో ధర్మపత్ని సమేతుడనైనటువంటి నేను ఈ కన్యాదానాన్ని చేయటానికి సంకల్పిస్తున్నాను అని చెప్పి కన్యాదాన ప్రక్రియ ప్రారంభిస్తారు కన్యాదాత. లోక సహజంగా ఎక్కడైనా వయస్సులో పెద్దవాళ్ల యొక్క పాదాలు చిన్నవాళ్లు కడిగి ఆ నీళ్లను తలపై చల్లుకోవడం చూస్తాం. కానీ కేవలం మన సంప్రదాయాన్ని అనుసరించి జరిగేటువంటి హిందూ వివాహాల్లో మాత్రమే వయస్సులో చిన్నవాడైనటువంటి వరుడి యొక్క కాళ్లను పెద్దవాళ్లైన కన్యాదాత దంపతులు కడిగి కన్యాదానం చేయడం చూస్తూ ఉంటాం. ఇది కొంచెం విచిత్రంగా కనిపిస్తుంది అనిపిస్తుంది. దీనికి కారణమేమయ్యా అంటే లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ అని చెప్తారు. వివాహ కార్యక్రమం యావత్తు పూర్తయ్యేంత వరకు కూడా వరుడు సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపుడే కాబట్టి నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిర ఊరు బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే అని పురోహిత బ్రహ్మగారు కీర్తిస్తూ ఉండగా వైకుంఠం నుంచి దిగి వచ్చినటువంటి ఆ శ్రీ మహావిష్ణువే వరుడి యొక్క రూపంలో కళ్యాణ వేదిక మీద ప్రత్యక్షంగా వేంచేసి ఉన్నాడు అని భావన చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో ఉదక ధారాపూర్వకంగా పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరి బొండంతో సహా ధర్మపత్ని తోడుగా సహకరిస్తుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపిణిగా భాసిల్లుతున్నటువంటి తన కుమార్తెను కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కన్యాదాత. దైవం మానుష రూపేణ అనే గొప్ప భావనకు ఇది ఒక నిదర్శనం కదా.
మిగిలిన దానాలకి కన్యాదానానికి చాలా తేడా ఉంది. కన్యాదానం చాలా వైవిధ్యమైనటువంటిది, ఎంతో ప్రత్యేకమైనటువంటిది. దానము అంటే మన వస్తువును ఇతరులకు ఇచ్చివేయడం. ఏదైనా వస్తువును మనం మంత్రపూర్వకంగా దానం చేసేటప్పుడు తుభ్యం అహం సంప్రదదే నమమ అని చెప్పి దాత ఆ వస్తువును దానమిస్తారు. ఈ వస్తువును నేను నీకు దానం చేస్తున్నాను, దీనిపై అధికారాన్ని నీకు దారాదత్తం చేస్తున్నాను, ఇకపై ఇది నాది కాదు, న మమ అని చెప్పి లోక సహజంగా దానమిస్తారు. కానీ కన్యాదాన విషయంలో కన్యాదాత అలా చెప్పరు. తుభ్యం ప్రజాసహత్వ ధర్మభ్య ప్రతిపాదయామి అని వరుడికి ప్రతిపాదన చేస్తారు, నా మమ అనరు. కన్యాదాత నీకు సత్సంతాన ప్రాప్తి కోసం ధర్మ కర్మల్ని నిర్వహించడానికి వీలుగా ఈమెను నీతో కలిసి జీవించడానికి ఆమోదిస్తున్నాను అని చెప్తారు కన్యాదాత. వివాహానంతరం కూడా వధువుకి పుట్టింటితో సంబంధ బాంధవ్యాలు కొనసాగుతాయి అనడానికి ఇది గొప్ప సూచిక కదా. కన్యాదానం చేసేటప్పుడు కన్యాదాత పలికేటువంటి మంత్రాలలో ఉన్న గొప్పతనాన్ని చూసినట్లయితే, కన్యాం కనక సంపన్నాం కనకాభరణ భూషితాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా అని, శాశ్వత బ్రహ్మలోక సాధన నిమిత్తమై బంగారు దేహకాంతితో అలరారుతున్నటువంటిది, సువర్ణ ఆభరణాలతో అలంకరింపబడినది అయినటువంటి నా ఈ కుమార్తెను విష్ణు స్వరూపుడమైనటువంటి నీకు కన్యాదానం చేస్తున్నాను అని చెప్తారు కన్యాదాత. విశ్వంభర సర్వభూత సాక్షిణ్యం సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితృణాం తారణాయ వై అని శ్రీ మహావిష్ణువు పంచభూతములు సమస్త దేవత యొక్క సాక్షిగా నా పితృదేవతలు తరించడానికి వీలుగా ఈ కన్యా మహాదానాన్ని చేస్తున్నాను అని చెప్తారు కన్యాదాత. మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం పితॄణాం నరకాదుత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం కరిష్యే అని చెబుతూ, కన్యాదానం చేయడం వల్ల కన్యాదాతకి చెందినటువంటి ముందు పది తరాలు, రాబోయే పది తరాలు కన్యాదాత తరంతో కలిపి ఇరవై ఒక్క తరాల వారు పునీతులు కావడమే కాకుండా నరకం నుంచి శాశ్వతంగా విముక్తులై బ్రహ్మలోకంలో స్థిర నివాసం పొందడానికి వీలుగా నేను ఈ కన్యాదానం చేస్తున్నాను అని చెబుతూ కన్యాదాన ప్రక్రియ నిర్వహిస్తారు కన్యాదాత. కన్యాదానం చేయడం ద్వారా తనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులని, ఆ తల్లిదండ్రులను పెంచి పోషించినటువంటి తాత ముత్తాతలని, మన యొక్క ఈనాటి వైభవానికి కారణభూతమైనటువంటి ముందు తరాల పెద్దలందరినీ తరింపచేసేటువంటి అదృష్ట భాగ్యం కలుగుతుంది కన్యాదాతకి.
కన్యాదానం ఎంతటి మహిమాన్వితమైనది అంటే, కన్యాదానం చేయడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది అని పూర్వీకులైనటువంటి మన మహర్షులు చెప్పారంటే, గంగా నదిలో ఉన్నటువంటి ఇసుక రేణువులన్నింటినీ సప్తర్షి మండలం వరకు ఒక గుట్టగా పోసి ఒక్కొక్క ఇసుక రేణువును తీస్తూ పోతే ఆ రాశి తరగడానికి ఎంత కాలం పడుతుందో అంతకాలం కన్యాదాత బ్రహ్మలోకంలో నివాసం ఉండేటంతటి పుణ్యాన్ని సంపాదిస్తారట కన్యాదానం చేయడం వల్ల. వాజపేయం, పౌండరీకం, అశ్వమేధం వంటి వంద యజ్ఞాల్ని చేస్తే వచ్చేటువంటి ఫలితానికి మూడు రెట్లు ఫలితం లభిస్తుందట కన్యాదానం చేయటం వల్ల. కన్యాదాత తండ్రి వైపు తల్లి వైపు కూడా పది తరాలు అటు పది తరాలు ఇటు కన్యాదాత తరంతో కలిపి ఇరవై ఒక్క తరాల వారికి శాశ్వతంగా బ్రహ్మలోకంలో ఉండేటంతటి పుణ్యం లభిస్తుందట కన్యాదానం చేయటం వల్ల. అంతటి పుణ్యప్రదమైనటువంటిది కాబట్టే కన్యాదానానికి వివాహంలో అంత ప్రాధాన్యత ఉంది. అది మన హిందూ సంప్రదాయంలో వివాహ క్రతువులో నిర్వహించేటువంటి కన్యాదానం వెనుకున్న ఆంతర్యం. కన్యాదాన భాగ్యాన్ని పొందినటువంటి ఆడపిల్లల తల్లిదండ్రులందరినీ అభినందిస్తూ ఈ వీడియోను కన్యాదాతలందరికీ అంకితమిస్తున్నాను. ఈ వీడియోను లైక్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో తప్పకుండా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కళ్యాణమస్తు.